ఓం నమో భగవతే శ్రీరమణాయ. వందే శ్రీరమణం జగత్రయగురుం వందే జగత్పావనం. వందే శోణగిరీంద్ర పార్శ్వనిలయం వందే భవానీసుతం. వందే చిత్తజనైకబోధమమలం వందే చిదంభోనిధిం. వందే నైజ పదానుబోధనరతం వందే యతీనాం విభుం. న గురోరధికం మంత్రం న గురోరధికం జపం న గురోరధికం జ్ఞానం తస్మై శ్రీ గురవే నమః. ఆత్మస్వరూపులైనటువంటి రమణుని చరణారవిందాలను మీ హృదయారవిందాలలో నిరంతరం ప్రతిష్ఠించుకున్నటువంటి ఈ సభకు విచ్చేసిన అతిథులందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. వేదిక పైన ఉన్నటువంటి సభాధ్యక్షులు శ్రీ నాగార్జున రెడ్డి గారికి, చిన్మయ మిషన్ ప్రతినిధి శ్రీ ఆత్మవిదానంద స్వామి గారికి, శ్రీ సుందరేశం గారికి, శ్రీ గుంటి శేషశర్మ గారికి, పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ ఉన్నాను. వేదభూమి, తపోభూమి, విజ్ఞాన భూమి, యోగ భూమి అని ప్రసిద్ధి పొందినటువంటి మన భారతదేశంలో, మన భారతీయ సంస్కృతిలో మరి ఏ ఇతర పదానికి లేనటువంటి గొప్ప గౌరవం, ఒక విశిష్టత గురువు అనే పదానికి ఉంది అన్నది మనందరికీ తెలిసిన విషయమే. గురువు అంటే గౌరవించదగిన వాడు, గురుతరమైనటువంటి జ్ఞాన భాండాగారం వంటి వాడు. మనందరిలోనూ విజ్ఞానం అనే అంకురాలను నాటి అజ్ఞానాంధకారాలను తొలగింపజేసి మనకు మార్గదర్శకత్వం నెరపే దేశికుడు. తాను బోధించే ప్రతి అంశాన్ని కూడా తాను ఆచరించి అది సరైనదని నిర్ధారించుకున్న తరువాతనే మనకు ఉపదేశించేటువంటి మార్గదర్శి. అటువంటి గురువుకు మన సంస్కృతిలో చాలా పెద్ద పెద్దపీటనే వేశారు. తల్లి, తండ్రి, గురువు, దైవం అని చెప్తారు. అంటే దైవం కంటే ముందే వీళ్ళు ముగ్గురు వస్తున్నారు. మొట్టమొదట తల్లి అంటే ఈ సృష్టిలో, ప్రపంచంలో మనం కళ్ళు తెరవగానే మనకు పరిచయం అక్కర లేకుండానే మనకు మన సంరక్షణ చూసుకునేటువంటి తల్లి మనల్ని తన దగ్గరికి తీసుకుంటుంది. తల్లి పరిచయం చేస్తుంది, ఫలానా ఈయన నీకు తండ్రి అని చెప్పి. ఆ తల్లిదండ్రుల సంరక్షణలో ఒక 5 ఏళ్లు రాజవత్ పంచవర్షాని అన్నారు. 5 సంవత్సరాల పాటు హాయిగా బాల్య దశను గడిపినటువంటి ఆ శిశువును తల్లిదండ్రులు ఒక సద్గురువు దగ్గర చేరుస్తారు. ఎందుకు? మన యొక్క భౌతిక జీవనాన్ని విజ్ఞానమయం చేయడానికి, దాన్ని ఆధ్యాత్మికతతో నింపడానికి, ఉత్తమమైన వ్యక్తిత్వం, సంస్కారం మనకు అలవడడానికి. కాబట్టి తల్లిదండ్రులు చూపిస్తారు గురువును. ఇంకా గురువు ఎవరిని చూపిస్తాడు? ఆ పరబ్రహ్మనే చూపిస్తాడు. అందుకే చివరిగా వస్తాడు భగవంతుడు. భగవంతుణ్ణి, భగవత్ సాక్షాత్కారాన్ని, భగవంతుడంటే ఎక్కడో లేడు, మన హృదయంలోనే మన ఆత్మస్వరూపుడుగా వెలుగుతూ ఉన్నటువంటి ఆ పరమాత్మను ఆత్మ సాక్షాత్కారాన్ని చేసే విధానం ద్వారా మనకు పరిచయం చేసేటువంటి వాడు గురువు. గురువును మనము ఏమాత్రము ఇబ్బంది పెట్టకూడదు అని చెప్తారు. ఎందుకంటే శివే రుష్టే గురుత్రాత గురౌ రుష్టే కథంచన అని. అంటే గురువు శివునికి కోపం వచ్చినా భగవంతునికి కోపం వచ్చినా మనం భయపడాల్సిన పని లేదంట. ఎందుకంటే ఆయన్ని మళ్ళీ మనం ఎట్లా శాంతపరచవచ్చో మనకు సూచించేటువంటి గురువు మన పక్కనుంటే ఏం భయం మనకు, ఏం భయపడాల్సిన పని లేదు. కానీ గురువుకు మాత్రం కోపం తెప్పించకూడదు. మన పురాణాలలో గురువును ధిక్కరించి చాలా ఇక్కట్ల పాలైనటువంటి వాళ్ళ ఎన్నో కథలు మనం చదువుకున్నాం. ఉదాహరణకు దేవేంద్రుడంతటి వాడు బృహస్పతిని ధిక్కరించి ఎన్ని కష్టాలు పడినాడో మనకు తెలుసు. కాబట్టి సద్గురువు ను ఎప్పుడూ కూడా మనం పరీక్షించకూడదు, అతన్ని ఇబ్బంది పెట్టకూడదు అని కూడా మన పెద్దలు శాస్త్రాలు చెబుతూ ఉన్నారు. ఇక గురువులలో ఈ లోకంలో రెండు రకాలైనటువంటి గురువులు ఉన్నారు. ఎవరు వాళ్ళు? బాధ గురువులు, బోధ గురువులు అని. బాధ గురువులు అంటే వీళ్ళని కుహనా గురువులు అని కూడా అంటారు. వీళ్ళు శిష్యుల యొక్క ధన కనక వస్తు వాహనాది కానుకలను, సేవలను అపేక్షిస్తూ ఏదో తమకు తెలిసినటువంటి మిడిమిడి జ్ఞానాన్ని ఉపదేశిస్తున్న నెపంతో వాళ్ళ నుంచి మనం ఏం స్వీకరిద్దామా, మనం ఏం ప్రయోజనం పొందుదామా అని ఆలోచించేటువంటి వాళ్ళు బాధ గురువులు. ఇక బోధ గురువులు అంటే ఎవరు? తమ దగ్గర ఉన్నటువంటి అఖండమైనటువంటి విజ్ఞానాన్ని శిష్యులకు ఇస్తూ, బోధిస్తూ, తాము ఆచరించి చూపుతూ, వీళ్ళ పెరుగుదలను నిరంతరం పర్యవేక్షిస్తూ, తమను మించిన వాళ్లను గా తయారు చేయాలని వాళ్ళ యొక్క నిరంతర పర్యవేక్షణ మన పైన ఉంచే వాళ్ళు బోధ గురువులు. మన పూర్వజన్మ పుణ్య ఫలం వల్లనే మనకు సద్గురువు అనేటువంటి వాడు దొరుకుతాడు. మన పూర్వజన్మ పుణ్య సుకృతమేమో గాని మనం రమణ మార్గంలోకి ప్రవేశించినాం. రమణుణ్ణి మన గురువుగా నమ్ముకొని ఉన్నాం. రమణుడు ఎటువంటి గొప్ప ఇది అంటే, ఒక రమణ భక్తుడు చెప్తాడు, సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం రమణాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అని. సాక్షాత్ ఆ పరమేశ్వరుడే దక్షిణామూర్తి రూపంలో, ఆ దక్షిణామూర్తే మన శంకరుని రూపంలో, శంకరాచార్యులే తిరిగి మన రమణులుగా మన గురువుగా మనకు లభించినారు. ఆ మార్గంలోకి మనం రావడం మన పుణ్య ఫలమని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే శివునికి గురువుకు తేడా లేదంట. మనుష్య చర్మణాబద్ధ, మానవ దేహము అనేటువంటి ఉపాధిని ఆశ్రయించుకొని సాక్షాత్ పరశివ స్వయం, సాక్షాత్ ఆ పరమేశ్వరుడే స్వయంగా గురురిత్యభిధాం గృహన్, గురువు అనే పేరును పెట్టుకొని గూఢం పర్యటతి క్షితౌ, రహస్యంగా ఈ భూమి పైన తిరుగుతూ ఉంటాడంట. అంటే మారువేషంలో, శివుని యొక్క మారువేషమే గురువు. దానికి మన సద్గురువైనటువంటి రమణుడే ప్రత్యక్ష నిదర్శనమని మనం చెప్పుకోవాలి. రమణుడు మిగతా గురువులలాగా కాదు, ఒక విలక్షణమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి గొప్ప వ్యక్తి. ఏమిటా విలక్షణాలు, ఆ విలక్షణం ఏమిటి అనేది కొద్దిగా మనం చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. మొట్టమొదటిది, భగవద్గీతలో చెప్పినటువంటి ప్రతి ఒక్క యోగి యొక్క లక్షణానికి సరిపడేటువంటి పరమయోగి మన రమణుడు. అకర్మలో కర్మ, కర్మలో అకర్మ ఆయన జీవించి చూపించాడు. రమణుడు అందరిలో కలిసి మెలిగినాడు. ఆశ్రమంలో వంటగదిలో కూడా ఆయన సహాయపడేవాడు. అరుణగిరికి తాను ప్రదక్షిణం చేసేవాడు. ఈ విధమైనటువంటి వ్యవహారాలు చేస్తున్నప్పటికీ కూడా ఆయన నేను కాదు ఇదంతా చేస్తున్నది, నేను కేవలం నిమిత్త మాత్రుణ్ణి, అందరిలోనూ ఉన్నటువంటి ఆత్మస్వరూపమే నాలోనూ ఉన్నది అని నమ్మి ఆచరించి చూపించినటువంటి వాడు. తర్వాత ఆయనకు సమదర్శి. ఏమిటి సమదర్శనం భగవద్గీతలో చెప్పిండేది అని అంటే, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవి హస్తిని శుని చైవ స్వపాకే చ పండితాః సమదర్శినః.
ఏమిటి సమదర్శిత్వము అంటే, పండితుడైనటువంటి వానికి నిరక్షర కుక్షి అయినటువంటి వానికి మధ్య ఎప్పుడూ తేడా చూడకూడదు. తర్వాత జంతువులలో మూడు జంతువులను తీసుకున్నారు ఇక్కడ. ఏవవి? ఆవు, ఏనుగు, కుక్క. ఈ మూడు మనలో ఉన్నటువంటి త్రిగుణాలకు, సత్వరజస్తమో గుణాలకు ప్రతీకలు. సత్వగుణం ఆవైతే, తమో గుణం ఏనుగైతే, రజోగుణం శునకం. ఈ మూడింటితో లోనూ కూడా పరబ్రహ్మమే ఉంది. చరాచర ప్రాణికోటిలో పరబ్రహ్మ రూపమే తప్ప ఇతరమేదీ లేదు అని ఆయన ఆచరించి చూపించినాడు. అంతేకాదు, ఏకాత్మ భావన కూడా ఆయన. ఏమిటి ఏకాత్మ భావన? ఆత్మవత్ సర్వభూతాని, సర్వభూతాని చాత్మవత్ అని చెప్పి ఎవరైతే అట్లా చూస్తారో అతడే జీవన్ముక్తుడు అని చెప్పినాడు భగవద్గీతలో గీతాచార్యుడు. ఈయన కూడా రమణ మహర్షి కూడా తన ఆశ్రమ వాసుల పట్ల గాని, బయట ఉన్నటువంటి శ్రమజీవుల పట్ల గాని, వచ్చినటువంటి మహనీయుల పట్ల గాని ఏ విధమైనటువంటి వైవిధ్యము చూడలేదు ఆయన. మహనీయుల పంక్తిలో కూర్చోవడం కంటే కూడా భోజనానికి మామూలు సాధువుల పంక్తిలో కూర్చొని భోంచేయడానికి, పేదవాళ్ళైనటువంటి భక్తులు తెచ్చిచ్చినటువంటి ఆహార పదార్థాలను స్వీకరించడానికి, ఆశ్రమంలో తయారైన మధురాహారాల కంటే కూడా వాళ్ళు భక్తితో తెచ్చిచ్చిన గంజి, అంబలి, జావా ఇటువంటి వాటిని స్వీకరించడానికి ఆయన వాటిని వీటిని కూడా ఒకే విధంగా ఆయన భావించినాడు. ఈ పొట్ట నిండడానికి ఏదైతేనేమి అని ఎందుకు ఈ దేహం ఉన్నంత వరకు దాన్ని పోషించాల్సిన ధర్మం కూడా మనకుంది. కాబట్టి ఏదో ఒక ఆహారం ఎవరో ఒకరు ఇచ్చినప్పుడు దాన్ని తీసుకోవడం అనేటువంటి వ్యవహారము ఆయన నడిపినాడు. ఇదంతా మనకు తెలుసు. ఇదొక ఎత్తు అయితే, మామూలుగా యోగులు గాని మహనీయులు గాని అనేక శాస్త్రాలను గురువుల వద్ద అభ్యసించి వాళ్ళు తర్వాత సాధువులుగా సన్యాసులుగా అవుతారు. కానీ రమణులలో ఉన్న విలక్షణత ఏమంటే అతి సహజంగా, అతి సులభంగా, అతి చిన్న వయసులో అత్యంత కష్టమైన భగవద్గీతలో యోగ సాధకులు తీవ్రమైన యోగ సాధనలో ఉన్నటువంటి వాళ్ళలో నూటికో కోటికో ఒక్కడు ఆత్మ సాక్షాత్కారం పొందుతాడు అని స్వయంగా గీతాచార్యుడే చెప్పినాడు. అటువంటి ఆత్మ సాక్షాత్కారాన్ని 16 ఏళ్ల కంటే తక్కువ వయసులోనే శ్రీ రమణుల వారు అత్యంత సహజంగా పొందినారు. ఇది ఆయనలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఈయన ఏ శాస్త్రాలు చదువుకోలే, ఏ గురువుల దగ్గర వెళ్ళలే, ఎవరితోనూ సన్యాస దీక్షను తీసుకోలే, అతి సహజంగా తానే సన్యాసి అయిపోయినాడు. అటువంటి ఆ రమణ భక్తులము అని చెప్పుకోవడం కూడా మనకు గర్వదాయకం. తెలుగు సాహిత్యంలో ఒక నానుడి ఉంది. ఏమంటే, చెల్లపిల్ల వెంకన్న గురువంచు చెప్పుకొనగా అది గొప్ప తెలుగు నాడు నన్నని. తిరుపతి వెంకట కవులలో ఒకడు ఆయన చేమకూర వెంకట కవి. ఆయన శిష్యుణ్ణి నేను అని చెప్పుకుంటే కూడా అదొక గొప్ప ఐడెంటిటీ.